అంటే ఇది పాతదన్న. ఇంకా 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 డెవలప్ కాలేదు.
నారాయణం కృష్ణదామోదరం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షం మంగళాయ తనో హరి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం.
సార్, దీపం చేయాలి.
बोलो सीतारामचंद्र भगवान की बोलो।
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక్కడ
ఏం చేస్తారు మీ ఆయన?
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. మెల్లగా మెల్లగా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
మన దేశంలో ఉంటుంది. అది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మా చిన్నతనంలో, మేము చిన్నప్పుడు ఆడబిడ్డల్ని ఇంటికి తోలుకొచ్చుకొని వాళ్ళు కుడుకలు పెట్టే పండుగ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు లేదు అవన్నీ, కానీ కుడుకలు పెట్టే పండుగ అంటారు. అంటే తమ్ముళ్ళకు అన్నలకి ఆడబిడ్డలు వచ్చి కుడుకలు పెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకునే సాంప్రదాయం ఉండే. దాన్ని కుడుకలు పెట్టే పండుగ అంటుండే. ఇప్పుడు దాని పేరు లేదు, దాని ఊసు లేదు.
రెండవది, ఇవాళ మనం ఏదైతే మళ్ళీ ఆడబిడ్డల ఆశీర్వాదం, ఆడబిడ్డల చేత ఇంత భోజనం చేస్తే, అన్నం తింటే సంవత్సర కాలం అంతా ఏ విఘ్నాలు లేకుండా, ఎక్కడ దుష్పరిణామాలకు ఆస్కారం లేకుండా ఆడబిడ్డల దీవెనలతో ఆశీర్వాదంతో చల్లగా జీవించేటువంటి భాగ్యం కలుగుతుంది అని. అది పేర్లు ఏం చెప్పినా సారాంశం అయితే అదే అనుకుంటా, అంతేనా గురూజీ? ఇవాళ ఈ బస్తీలో ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మన దేశం కొద్దిమంది దృష్టిలో పాశ్చాత్య నాగరికత ఒరవడిలో పడి కొట్టుకపోతున్న వాళ్ళ దృష్టిలో ఇదంతా సనాతనం, అవుట్డేటెడ్, ప్రాచీనమైంది అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారో లేదో, మన దేశం ఇంత పెద్ద దేశం, సంస్కృతులు వేరు, సాంప్రదాయాలు వేరు, కులాలు వేరు, మతాలు వేరు, అంతరాలు కూడా వేరే. అయినా ఇన్ని వైవిధ్యాలతో కూడినటువంటి ఈ దేశం ఎంత గొప్పగా కలిసిమెలిసి ఉంటుంది అనేది వాళ్ళకు అంతుపు చిక్కట్లేదు. భారతదేశం యొక్క గొప్పతనం ఏంది, ఎందుకు ఇట్లా గొప్పగా కలిసి ఉంటారు వాళ్ళు? కశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి వరకు, ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలు పెడితే గుజరాత్ కచ్ వరకు ఎన్ని వైవిధ్యాలు దేశం. ఇన్ని సంవత్సరాలు, 79 సంవత్సరాలు అవుతుంది దేశానికి స్వతంత్రం వచ్చి, ఇంత గొప్పగా కలిసి ఉండడానికి కారణం ఏంటి? వాళ్ళకి అంతు చిక్కట్లేదు. రెండవది, మనం చరిత్ర వింటూ ఉంటాం, ఆనాడు తురుష్కులు కావచ్చు, లేదా బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, డచ్ వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎంతమంది దాడులు చేసిండ్రు మన మీద. దాడులు చేస్తే మొట్టమొదటిగా పరాయి దేశస్తులు దాడులు చేస్తే మొట్టమొదటిగా వాళ్ళు చేసే పని ఏంటంటే